ఆత్మీయ తండ్రి గారికి, తల్లి గారికి నా వందనాలు. మరి చిన్నయ్య గారికి, చిన్నమ్మ గారికి నా వందనాలు. కూడి ఉన్న పరిశుద్ధ సంఘానికి నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి నా పేరు గాబ్రియల్ అండి. ఈ కూటం ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, ఇది గృహప్రవేశ కూటం అండి. మరి ఏప్రిల్ 18వ తారీఖు జరగవలసిన ఈ కూటం మరి వాయిదా పడింది ఈ సంవత్సరం. మరి ఈ కూటం స్టార్టింగ్ నా జీవిత చరిత్ర ఏంటంటే, మరి నేను నాది నెగిటివ్ ప్లేస్ పామారు పక్కన జమీగులేపల్లి అండి. మరి అక్కడ నేను వ్యవసాయం పని చేసుకుంటూ ఉండేవాడిని. మరి నాకు భార్య, ఇద్దరు పిల్లలండి. మరి నేను అనుకోకుండా మరి విజయవాడ వాచ్మెన్కి రావడం జరిగిందండి. నేను ఫస్ట్ ఒక అపార్ట్మెంట్లో ఉన్నానండి వాచ్మెన్గా. మరి వచ్చినప్పుడు నేను ఒక్కడనే వచ్చానండి, కట్టుబట్టలతో వచ్చాను. మరి అప్పుడు నా భార్య రాలేదు, ఇంటి దగ్గరే ఉంది. మరి నేను ఆ అపార్ట్మెంట్లో 1200కు జాయిన్ అయ్యానండి. మరి రెండో రోజు, మూడో రోజు నా భార్యని నేను వెళ్తే మళ్ళీ రాలేమోనని వేరే అతనితో, నాకు మా బంధువేనండి అతను, మరి అతను నా భార్యని తీసుకుని వండుకోట కుండలో కొన్ని బట్టలు అయితే మాత్రమే తీసుకొచ్చామండి. మరి అలా తీసుకొచ్చిన తర్వాత అక్కడ నేను వాచ్మెన్గా పనిచేస్తున్నానండి. మరి అక్కడ 8 నెలలు చేశానండి వాచ్మెన్గా. వాచ్మెన్కి 8 నెలలు చేసిన తర్వాత మరి అక్కడ ఇచ్చేది శాలరీ చాలక మరి వేరే చోట ఉంది అని అంటే అక్కడికి వచ్చి మాట్లాడుకున్నప్పుడు అక్కడ నాకు 1500 జీతం ఇచ్చేవాళ్ళండి. తర్వాత చిన్న చిన్న పనులు ఉండేవి, అవి చేసుకుంటే మొత్తం 2000 వచ్చాయండి. మరి ఆ 2000తో నేను అక్కడ స్టార్ట్ చేశానండి. మరి స్టార్ట్ చేసినప్పుడు అక్కడ నాకు ఈ అపార్ట్మెంట్ మారిన తర్వాత నాకు జ్వరం వస్తుందండి. జ్వరం అంటే మరి అది టైఫాయిడ్ జ్వరం లాగా వస్తుందండి. తలనొప్పి వచ్చేది, మలేరియాని ఏంటో తెలిసేది కాదు. నేను అక్కడ గుడివాడలో డాక్టర్ గారు తెలిసిన ఆయన ఉంటే నేను విజయవాడ నుంచి గుడివాడ వెళ్ళేవాడిని. మరి ఇక్కడ అపార్ట్మెంట్ వాళ్ళు ఓనర్స్ అంతా ఏమనేవాళ్ళు అంటే, అదేంటయ్యా అక్కడ వాళ్ళు విజయవాడ వస్తారు, నువ్వేంటి మరి గుడివాడ వెళ్తున్నావు అన్నప్పుడు మాకు అక్కడ తెలిసిన ఫ్యామిలీ డాక్టర్ ఉన్నారని అందుకని వెళుతున్నానని చెప్తూ ఉండేవాడిని. అలా మరి నాకు వచ్చే ఆ 2000లో ఒక 400 ప్రతి నెల 6వ తారీఖు 7వ తారీఖు జ్వరం వచ్చేది. మరి ఆ జ్వరానికి నేను దానికి 400 ప్రతి నెల ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్టుగా వాడటం జరుగుతుండేది. మరి తర్వాత అప్పటికి నా భార్య మరి మందిరానికి వెళ్ళటం జరుగుతుంది, ఒక్కతే వెళ్తుందండి. మరి నేను కూడా మన రమ్మని నా భార్య అన్నప్పుడు నువ్వు వెళ్ళు నేను వస్తానులే అంటూ ఉండేవాడిని. అలా సాగిపోతుంది సాగిపోతుంది కానీ జ్వరం అయితే ఎక్కువ అవుతుంది కానీ తగ్గట్లేదండి. మరి అదేవిధంగా మరి అయ్యగారితో మాట్లాడినప్పుడు ఏమన్నారంటే, గాబ్రియల్ గారు కూడా తీసుకురమ్మా ఏం కాదులే అంటే నేనేం వస్తానులే అని చెప్తున్నాను. ఆ విధంగా మరి చిన్నయ్య గారు చిన్నమ్మ గారేమో మరి రమ్మని నన్ను బాగా అడిగేవాళ్ళు. నేను వస్తాలేయ్యా ముందు నా భార్య వస్తుంది కదా అన్నప్పుడు సరే ఆ విధంగా జరుగుతూ ఉండేదండి. మరి అట్లాగే ఆ విధంగా దరిదాపుగా నాకు ఒక 6, 7, 7 నెలలు ఆ జ్వరం అలాగే కంటిన్యూగా వచ్చేదండి. మరి అనుకోకుండా ఇక నాకు తగ్గట్లేదు, నాకు కూడా ఇక భయం వేస్తుంది. ప్రతి నెల వెళ్ళటం, దానికి ఒక వచ్చే 2000 నుంచి 400 దానికి ఖర్చు. మరి ఏంటని మరి అయ్యగారి దగ్గరికి వెళ్ళానండి. అయ్యగారు అన్నారు కదా అప్పుడు, అయ్యా బాప్తీసం తీసుకో అయ్యా జ్వరం అంటూ రాదు మరి అని చెప్పినప్పుడు అలాగేనయ్యా నేను అనుకున్నానండి. మరి ఆ బాప్తీసం తీసుకున్నాను. ఆ బాప్తీసం తీసుకున్నాక ఇంతవరకు జ్వరం అంటూ రాలేదండి. Thank you Jesus. ఇదంతా ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన, చిన్నయ్య గారు చిన్నమ్మ గారు ప్రార్థన, సంఘం ప్రార్థన. క్రీస్తు సైన్య శాసనంలో గొప్ప విశేషం ఏంటంటే ఎవరికి ఏ చిన్న బలహీనత వచ్చినా మరి ఆత్మీయ తల్లిదండ్రులు మరి వారు ఉపవాసాలుండి ప్రార్థన చేస్తారండి. సంఘంతో కూడా ప్రార్థన చేస్తారు. అందరూ చేసిన ప్రార్థన దయ వల్ల ఎవరికి ఏ బలహీనత వచ్చినా అది వెంటనే తగ్గిపోతుందండి. ఆ రిజల్ట్ వెంటనే తెలుస్తుందండి. మరి ఆ విధంగా నేను జరుగుతున్నప్పుడు నేను బాప్తిసం తీసుకున్నానండి. నేను అపార్ట్మెంట్లో మెట్ల కింద నాకు రూమ్ ఇచ్చారండి వాచ్మెన్గా ఉన్నప్పుడు. మరి ఆ మెట్ల కింద ప్రార్థన పెట్టుకోండి అయ్యా అని అన్నారు. మరి అన్నప్పుడు ఇక్కడ అయ్యగారిని ఎలా తీసుకొస్తాం, మనమే వంగి వంగి నడుస్తున్నాం కదా అని అనుకునేవాళ్ళం. అయినా అయ్యగారిని అడిగినప్పుడు, లేదయ్యా ఎక్కడికైనా వస్తాం అయ్యా, మేము పూరు గుడిసెలోకైనా వచ్చి ప్రార్థన జరుపుతామయ్యా, మాకు వచ్చిన విశ్వాసి క్షేమంగా ఉండాలనే ధ్యేయ కానీ మేము ఎక్కడికైనా రావటానికి సిద్ధమైన అని ఆత్మీయ తండ్రి గారు మరి చెప్పినప్పుడు అలాగేనని మరి అక్కడ కూటం ఏర్పాటు చేసుకున్నామండి. ఆ కూటం ఏర్పాటు చేసుకున్నప్పుడు అక్కడ పైన ఉన్న ఓనర్లంతా వింతగా చూసేవాళ్ళు. అక్కడ ప్రార్థన అంటే తెలియదు, మరి వింతగా చూసేవాళ్ళు, ఇలా వాచ్మెన్ ప్రార్థన పెట్టించుకున్నారు అని అనుకునేవాళ్ళు అండి. మరి ఆ కూటం పెట్టిన తర్వాత మాకు యేసుప్రభు వారు మేలులు చేయడం స్టార్ట్ అయినాయండి. మరి ఇదంతా క్రీస్తు అయిన సాహసం యొక్క మరి ప్రార్థన, ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన అండి. మరి అక్కడి నుంచి మరి నేను అక్కడ 4 సంవత్సరాలు చేశానండి వాచ్మెన్గా. సరే అక్కడ ఉండగానే మరి నేను ముందు కొనుక్కున్నది ఏంటంటే ఆటో కొనుక్కున్నాను, డీజిల్ ఆటో. మరి దాని తర్వాత సిఎన్జి గ్యాస్ కొనుక్కున్నానండి. అది తోలుకుంటూ మరి రామవరప్పాడులో అక్కడ స్థలం ఏంటంటే 100 గజాలు కొనుక్కున్నామండి. మరి కొనుక్కున్న తర్వాత అది ఖాళీ స్థలం అండి. మరి ఇక్కడ గృహం కావాలని అనుకుంటున్నా, ముందు ఉండటానికి ఇల్లు కావాలి కదా అని అనుకుంటున్నా. వాచ్మెన్ ఉద్యోగం మానేశాను, ఆటో తోలుతున్నాను. మరి ఇక్కడ గృహం ఉందని చెప్పారండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులు తీసుకొచ్చి చెప్పాము. నాకు దేవుడు ఏర్పరిచిన గొప్ప మేలు ఏంటంటే అపార్ట్మెంట్లో ఒక ఆమె గుడివాడండి, నేనంటే బాగా నమ్మేది. మరి ఆమె నీకు నచ్చితే బజాన్ ఇచ్చి వచ్చేయి గాంధీ అనేదండి. మరి నా దగ్గర డబ్బులు లేవమ్మా అంటే నీకెందుకు నేను ఉన్నాను కదా అని చెప్పిందండి ఆమె. మరి ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన దయ వల్ల నా దగ్గర ఎక్కువ అమౌంట్ లేవండి. మరి అక్కడ స్థలం కొన్న 100 గజాల్లో నుంచి ఒక 50 గజాలు అమ్మేసి దానికి 1,15,000 వచ్చినాయండి. మరి ఆటో మీద ఇంకో 1,00,000 రూపాయలు చేసుకుని నా దగ్గర 2 లక్షలు ఉన్నాయమ్మ అంటే సరే 2.5 లక్షలు నేను ఇస్తాను, నువ్వు వెళ్ళి ముందు బజాన్ ఇచ్చిరాందండి. మరి ఆ విధంగా ఈ ఇల్లు ఏర్పడింది. యేసు ప్రభు వారు మాకు ఇది ఇచ్చారండి. మరి thank you Jesus. యేసు రక్తం నాకు జయము అయ్యా. క్రీస్తు సైన్య సహవాసం నుండి ఏదైనా సాధించవచ్చని నాకు బలంగా మరి నమ్మకం ఏర్పడింది. ఆ విధంగా నడుస్తున్నప్పుడు మరి ఇంకోటి ఏంటంటే మరి ఈ గృహం ఏర్పడిందండి. తర్వాత మా కుమారుడు అప్పుడు 10th class చదువుతున్నాడండి. మరి అతను కూడా ఇక్కడ స్కూల్లో జాయిన్ చేసి మా అక్కగారి ఇంటికి ఉండేవాళ్ళు. మా పాప జ్యోతిని హాస్టల్లో ఉండేదండి. మరి ఇద్దరు పిల్లల్ని వదిలేసి మేము వచ్చాం. మరి వచ్చినప్పుడు యేసు ప్రభు వారు మాకు ఇలా క్రీస్తు సైన్య సహవాసంలో ఎన్నో గొప్ప గొప్ప మేలు చేయడం మొదలుపెట్టారు. అదేవిధంగా మరి నా కుమారుడికి మరి చదువు అయిందండి. ఆ ఇంటర్మీడియట్ అయిన తర్వాత పాలిటెక్నిక్ ఐటీఐ చదివాడు. యేసు ప్రభు వారు మరి రూపాయి ఖర్చు లేకుండా ఉద్యోగం ఇప్పించారండి. ఇంకోటి ఏంటంటే నా కుమార్తె మరి జ్యోతి, ఆమె హ్యాండిక్యాప్ట్ అండి, మీకు అందరికీ తెలుసు. మామూలుగా అయితే ఈ క్రీస్తు సైన్య సహవాసం SHALEMU RAJU పెళ్ళి చేసిన గొప్ప మేలు నా కూతురికి. మరి ఆమెను చూస్తే వివాహం జరగదు, పెళ్ళి అవ్వదు లోకంలో ఉంటే. మరి క్రీస్తు అనే సాహసంలో ఉన్నాం కనుక నాకు యేసు ప్రభువు గొప్ప మేలు చేశారండి. నా కుమార్తె వివాహం జరిపించారండి. ఇంతకన్నా మాకు ఇంకేం అవసరం లేదండి. యేసు ప్రభు వారు ఉన్నారని నేను బలంగా గాఢంగా నమ్ముకున్నాను. మరి యేసు ప్రభు వారు ఈ విధంగా నా కుమారుడికి కుమార్తెకి మేలు చేశారు. మరి నా కుమారుడు కూడా మరి వివాహం జరిపించారండి. ఎక్కడికి వెళ్ళినా మరి వివాహం అంటే సంబంధం కుదిరినట్టు కుదిరేదనండి. మళ్ళీ తర్వాత వాళ్ళు వెడమైపోవడం జరుగుతుంది. మరి ఆత్మీయ తండ్రి గారు చెప్పినప్పుడు 15 రోజులు గంట ప్రార్థన చేయమన్నారండి. చేసినప్పుడు నా భార్యకు ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనం ఆత్మీయ తండ్రి గారు చెప్పినప్పుడు, అమ్మ మరి నాకు చెప్పకుండా మీరు వెళ్తున్నారు కాబట్టి ఈసారి వెళ్ళండి అమ్మ కుదురుద్ది అని చెప్పినప్పుడు లాస్ట్ ఫైనల్ ముస్తాబాద్ వెళ్ళామండి. మరి ఆత్మీయ తండ్రి గారు చెప్పిన మాట ప్రకారం మేము వెళ్ళటం అక్కడ వివాహం నిశ్చయమైందండి. Thank you Jesus. యేసు రక్తమునకు జయం. ఇది క్రీస్తు సైన సహవాసము, SHALEMU RAJU ప్రేయర్ హాల్ యొక్క గొప్పతనం అండి. మరి ఈ విధంగా నా కుమారుడికి వివాహం జరిపించారండి. మరి ఆయనకి బాబు, మరి నా కూతురు కూడా బాబు పుట్టారండి. నాకు ఇద్దరు మనవాళ్ళు. మరి అలాగే నా భార్య విషయంలో మరి నా భార్యకి కరోనా వచ్చిందండి. కరోనా వచ్చినప్పుడు కూడా నా భార్యకి మరి యేసు ప్రభు వారు ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థన, చిన్నయ్య గారి చిన్నమ్మ గారి ప్రార్థన, సంఘ ప్రార్థన మరి ఎంతో బలంగా చేయించారండి. శనివారం రాత్రి, శనివారం ఆదివారం సహవాసంలో సంఘంలో మరి మందిరంలో ప్రార్థన చేయించారండి. రెయ్యింబవాళ్ళు మరి వాళ్ళు మా కోసం ఉపవాసాలు ఉండి మరి ప్రార్థన చేశారండి. నా భార్య మరి ఆ కరోనా నుండి 3 రోజులకే ఏమీ లేదని చెప్పారు డాక్టర్లు. క్రీస్తు అనే సహవాసం గొప్పతనం అండి. ఆత్మీయ తల్లిదండ్రులు మా కోసం చేసిన ప్రార్థన వారికి ఏమి ఇచ్చినా మేము రుణం తీర్చుకోలేమండి. ఇంకొకటి ఏంటంటే మరి బాబు ఎంగేజ్మెంట్ సమయంలో నా భార్యకి బీపీ డౌన్ అయిపోయి కోమాలోకి వెళ్ళే పరిస్థితి పడిపోయిందండి. మరి ఒక హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇక్కడ కాదు వేరే హాస్పిటల్కి వెళ్ళమని చెప్పారు. సెంటినీ హాస్పిటల్కి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళినప్పుడు వెంటనే ఈమె కోమాలోకి వెళ్ళే స్థితిలో ఉంది, ఐసీయూలో పెట్టాలి. ముందు స్టార్టింగ్ 20,000 ఎంత కట్టించుకున్నారండి. మరి చేసిన తర్వాత ఆ నైట్కి చాలా 50,000 దాకా అయిపోయినాయి. మరి ఆ రేత్రి అంతా ఆత్మీయ తండ్రి ప్రతి క్షణం ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళు అండి. మరి ఎలా ఉందయ్యా, ఎలా ఉందయ్యా ఇట్లా చెప్తూ ఉండే, ఏం కాదయ్యా భయపడద్దు, మేము ప్రార్థన చేస్తున్నాం, మీకేం భయపడద్దు, ప్రార్థన చేసుకోండి, ప్రతిసారి ఏసు రక్తం ఏసు రక్తం ఏసయ్యా, మరి ఈ విధంగా నేను చేసుకుంటానని మీరు ఏసు రక్తం చెప్పుకుని చేసుకోమని చెప్పారండి. ఆ విధంగా మేము చేసుకోవడం ద్వారా నా భార్య మరి ఆ తెల్లారిపాటిగా లేచి కూర్చుందండి. తెల్లారితే మరి 31st night and December 31st night సమాప్తం అండి. ఏంటి నేను ఇక్కడ ఉన్నాను, మరి సమాప్తం తీసుకోవాలి కదా వెళ్ళిపోవాలంటే వాళ్ళు అన్నారు కదా సమాప్తం ఏంటమ్మా, ప్రార్థన ఏంటి, నువ్వు ఎక్కడున్నావో తెలుస్తుందా నీకంటే, ఎక్కడున్నా నేను హాస్పిటల్లో ఉన్నాను, నాకు తగ్గిపోయింది నేను వెళ్ళిపోతాను అనేదండి. లేదు లేదు నిన్ను ఐసీయూలో 3 రోజులు ఉంచాలి అంటున్నారు. అమ్మ మరి అడిగినప్పుడు ఆత్మీయ తండ్రి గారికి అయ్యా మరి ఇక్కడ డబ్బులు ఎక్కువైపోతున్నాయి అంటే సరేనయ్యా అక్కడి నుంచి వేరే చోటకి వెళ్ళిపోమన్నప్పుడు మేము మరి ఆవుటపల్లి వెళ్ళామండి. ఆవుటపల్లిలో దేవుడి దయవల్ల అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమీ లేదండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన దయవల్ల నా భార్య ఈ రోజున భూమి మీద సజీవ సంఖ్యలో ఉందండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన సంఘ ప్రార్థనేనండి, మాదంటూ ఏమీ లేదండి. ఈ విధంగా యేసు ప్రభు వారు మా పట్ల ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేశారు. మరి నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన చేయమని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ఇదే నా సాక్ష్యం అండి.